జనసేన, బీజేపీ విజయాన్ని ఆకాంక్షిస్తూ ఇవాళ మీ దగ్గర రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ రకంగా పరిపాలన ఉండేది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఏ రకంగా ఉండింది కూడా మీరు చూశారు. పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు లాక్కుంటున్నారు జగన్ రెడ్డి. ప్రచారం మాత్రం మీ ఇంటికి స్టిక్కర్లు అంటించుకోవడంతో పాటు ఇచ్చే రేషన్ డిపోను ఒక వాహనంలో పెట్టి ఇంటికే సరుకులు ఇస్తున్నాం, ఇంటింటికి సంచులు సంచులు సరుకులు ఇచ్చేస్తున్నాం, ఎనిమిది రకాల సరుకులు ఇస్తున్నాం అని ప్రచారం చేస్తున్నాడు. ఎంతవరకు అది వాస్తవం మీ అందరికీ తెలుసు. తెలుసా లేదా? వచ్చేస్తున్నాయా సరుకులు? సన్న బియ్యం వస్తుందంట కదా, సన్న బియ్యం చెప్పాడు ఆయన ఎలక్షన్ ముందు. మరి ఆ రోజు పండగ వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి కానుకలని, రంజాన్ తోఫా అని అప్పుడు వచ్చేవి కదా, అప్పుడు వచ్చాయి కదా ఎన్ని రకాలు. బెల్లం ఉండేది కదా, నెయ్యి ఉండేది కదా, కందిపప్పు ఉండేది కదా. మరి ఇప్పుడు లేవు. అప్పుడు మేము స్టిక్కర్ అంటించలేదు, అంటించాము అప్పుడు? అంటే పబ్లిసిటీ ఎవరు చేస్తున్నారు? జగన్ రెడ్డి పబ్లిసిటీకి ఎక్కువ ఉంటది, పని తక్కువ ఉంటది. అది మీకు అర్థమైంది కదా. ఆ రోజు చంద్రన్న బీమా ఉండేది, పెళ్లి కానుకలు ఉండేవి, చదువుకున్న పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్ ఉండేవి, అన్నా క్యాంటీన్లు ఉండేవి. ఇలా చెప్పుడు పోతే చాలా పథకాలు అన్ని కట్ చేశారు. మరి ఈ రోజు అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు. ఆ రోజు కరెంటు బిల్లు ఎంత వచ్చేది మీకు తెలుసా? ఐదేళ్ల క్రితం కరెంటు బిల్లులు ఎంత ఉండేవి? ఆడాళ్ళు అందరికీ తెలుసా? ఓన్లీ మగాళ్ళకే తెలుసా? ఎక్కువ మంది ఆడాళ్ళు ఉన్నారు ఇక్కడ, మీరు చూసేవారు కదా. ఇప్పుడు బాధుడే బాధుడా, మూడు వందల రూపాయలది రెండు వేలు పదిహేను వందలు ఇష్టానుసారంగా ఉంది. కరెంటు బిల్లు చూస్తే షాక్ కొడుతుంది, కరెంటు పట్టుకోక్కర్లే. మొదటి నెల ఎంత బిల్లు వస్తుందో అనుకునే పరిస్థితి వచ్చింది. మీరు కూడా ఇంకో కొత్తగా ఎక్కడా లేదు దేశంలో. చంద్రబాబు నాయుడు గారేమో పేదవాడిని గొప్పవాడిని చేయాలి, పేదవాడిని సంపాదన పరుడు చేయాలని ఆయన ఆలోచన. కానీ జగన్ రెడ్డి పేదవాడు పేదవాళ్ళలో ఉండాలి, వాళ్ళకి సౌకర్యాలు ఉండకూడదు అనేటువంటి ఆలోచన ఉంటుంది. దానికి కారణం మూడు వందల యూనిట్లు కరెంటు మీరు ఎక్కువ వాడితే మీ పథకాలు కట్టారు. తెలుసా మీకు? అందుకే టీవీలు తక్కువ చూస్తున్నారా, ఫ్యాన్లు కట్టేస్తున్నారా? ఎండాకాలం మీరు ఉక్కిరి ఉండకూడదు అనుకునేటువంటి వ్యక్తి జగన్ రెడ్డి గారు. మీకు సౌకర్యాలు పెంచుకుందాం అనుకుంటే కరెంటు బిల్లు ఎక్కువ కాలితే మనకి పథకాలు కట్ అయిపోతాయని చెప్పి మీరు కరెంటు కూడా వాడుకునే పరిస్థితి ఉండదు. ఇంతకు ముందు రెండు ఎల్ఈడి బల్బులు ఇచ్చారు ఆధార్ కార్డు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు, గుర్తుందా మర్చిపోయారా? గుర్తుందా? ఎందుకు ఇచ్చారు? కరెంటు ఆదా అవుతుంది ఎల్ఈడి బల్బు అంటే. ఆ బల్బు ఇస్తే కరెంట్ ఆదా అవుతుంది, మీకు విద్యుత్ బిల్లులు తక్కువ వస్తాయి, ఎలాంటి ఇబ్బందులు రావు. యూనిట్ రేట్లు పెరిగితే ఈరోజు ఎక్కువ యూనిట్లు కాలితే మీరు బాగా వెంటనే పథకాలు కట్ అవుతాయి అనేటువంటి ఇలాంటి నిర్ణయాలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్ రెడ్డి. పదమూడున్నర లక్షల కోట్లు అప్పు చేశారు. రెండు లక్షల కోట్లు ఉంటే అది పదమూడున్నర లక్షల.